తను వెళ్ళిపోయింది. మీరు బాధపడితే ఏమొస్తుంది చెప్పండి? మీరు ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నాను తమ్ముడు, నువ్వు అలా ఉండకు అనే విధంగా విజయాంబిక అంటూ ఉంటే మీరు ఇక మారరా? మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో మీకేం అర్థమవుతుందా? ఇలా మాట్లాడి ఎందుకు బంధాలను దూరం చేస్తున్నారు? ఇప్పుడు నేను ఏం మాట్లాడానని నువ్వు అన్ని మాటలు అంటున్నావు? తను చేసింది తప్పే కదా అని విజయాంబిక అంటూ ఉంటే నిజాలు మాట్లాడితే ఇలాగే నిట్టూరంగానే ఉంటాయి, పదర దీపక్ అని అంటూ వెంటనే అక్క నుండి విజయాంబిక దీపక్లో వెళ్తూ ఉంటే ఇక అంతలో వాళ్ళని ఏం ప్రయోజనం అమ్మా, పింకీ ఇంటి నుండి వెళ్ళిపోయింది, పరువు ప్రతిష్ట మంట కలిసిపోయింది. కానీ ఆ ఇంట్లో పింకీ చాలా సంతోషంగా ఉంటుంది. మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు బాబాయ్? నాకు అర్థం కావట్లేదు బాబాయ్. మీరొక్కటి ఆలోచించండి, నాన్న పింకీని అర్థం చేసుకుంటారనే నమ్మకం నాకుంది. ఎందుకో చెప్పనా? ఆ జీవన్ని పింకీకి భర్తగా ఒప్పుకున్న నాన్న గోపి చాలా మంచివాడు. గోపిని ఎందుకు ఒప్పుకోడు? ఖచ్చితంగా నాన్న ఏదో ఒకరోజు ఒప్పుకుంటాడనే నమ్మకం నాకుంది. అదే నమ్మకం మీద ఉండండి అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి జీవన్కి దీపక్ ఫోన్ చేయటం అది గుర్తు చేసుకుని వెంటనే రూప రూమ్లోకి వెళ్తుంది. అయినా మీరేమనుకుంటున్నారు? జీవన్తో నువ్వు ఫోన్లో ఎందుకు మాట్లాడావు దీపక్ అని కోపంగా రూప అడుగుతూ ఉంటే, ఏంటి నేనా? నేను జీవన్ ఫోన్లో మాట్లాడానా? అసలు వాడికి నాకు సంబంధం ఏంటి? నువ్వేదో పొరబడుతున్నావు రూప, ఖచ్చితంగా నేను వాడికి ఎందుకు ఫోన్ చేశాను? నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ చూస్తేనే తెలుస్తుంది కదా అని అంటూ వెంటనే ఫోన్ను చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఫోన్లో మాత్రం జీవన్తో మాట్లాడినట్టు అందులో కనిపించదు. మరి ఎవరు మాట్లాడుంటారు? మీరు ఇన్వాల్వ్ అయి లేరు కాబట్టి సరిపోయింది. బంటిని నిజంగా నువ్వు కిడ్నాప్ చేయమంటేనే జీవన్ చేశాడేమో అని నేను అనుకున్నాను. అయినా నాకేం అవసరం? ఏంటమ్మా బంటిని ఎందుకు కిడ్నాప్ చేయాలనుకుంటున్నాడు జీవన్? అసలు జీవన్కి బంటికి ఏం సంబంధం ఉంది అని అంటూ ఉంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదు. మీరు మాత్రం ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిస్తే మాత్రం విషయం వేరేలా ఉంటుంది అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఈ విషయం అసలు రూపకి ఎలా తెలిసింది మమ్మీ? నాకు అసలు అర్థం కావట్లేదు. అసలు ఎలా తెలిసిందో ముందు జీవన్కి ఫోన్ చేసి కనుక్కోరా అనే విధంగా విజయాంబిక చెప్పగానే వెంటనే జీవన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు దీపక్. హలో చెప్పు, అసలు ఆ రూపకి అలా ఎలా తెలిసింది? నువ్వే కిడ్నాప్ చేసావని ఫోన్లో నేనే చెప్పానని ఇదంతా రూపకి ఎలా తెలిసింది?
ఏముంది, హారతి చెప్పింది. ఏంటి హారతి చెప్పిందా? అవును, తన వల్లే విషయమంతా తెలిసిపోయింది అని విధంగా చెప్పగానే దీపక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇకపైన మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం రూప గుడికి వస్తుంది. అప్పుడు వెంటనే పూజారితో ఇలా అంటూ ఉంటుంది, పంతులు గారు అర్చన చేయాలి. చెప్పమ్మా. ఇప్పుడు మీరు ఒకే రకంగా చేసే అర్చన కాదు పూజారి గారు. అవునా, ఎవరి పేరు మీద చేయాలి? ఎవరి పేరు మీద అంటే గంపాల పేరు మీద అర్చన చేయండి. అది మా అత్తగారి పేరు మీద. అవునా, సరే అమ్మా. ఆ తర్వాత నా కొడుకు పేరు మీద కూడా అర్చన చేయండి. మీ కొడుకు పేరేంటమ్మా? నా కొడుకు లేడు పంతులు గారు. ఏంటమ్మా, కొడుకు లేకుండా అర్చన చేయాలని అనుకుంటున్నావా? అవును పంతులు గారు. అసలు ఏమైందమ్మా? ఇదే రోజు ఇదే సమయంలో నా కొడుకు పుట్టాడు పూజారి గారు. అప్పుడే చనిపోయాడు. కానీ నా కొడుకు బ్రతికున్నట్టుగానే అనిపిస్తుంది. అందుకే వాడి పేరు మీద అర్చన చేస్తారని నేను ఇక్కడి వరకు వచ్చాను. లేదమ్మా, అలా చనిపోయిన వారి మీద అర్చన చేయకూడదు, కావాలంటే పూజ చేస్తాను అని అంటూ వెంటనే పూజారి అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం many more happy returns of the day Bunty అనే విధంగా అంటూ వెంటనే విషెస్ చెప్తూ ఉంటే, ఏంటి నాన్న ఎన్నిసార్లు విషెస్ చెప్తారు చెప్పండి అనే విధంగా అంటూ ఉండగా, ఎన్నిసార్లైనా చెప్తాను, సరే ఈరోజు నీకు బర్త్డే పార్టీ ఇస్తానని అన్నాను కదరా బంటి. అవును నాన్న, సాయంత్రం కేక్ కట్ చేసి అంగరంగ వైభవంగా చేద్దాం సరేనా? ఓ ఓకే నాన్న. ఇక అంతలో ముత్యాలు హారతి తీసుకొని వచ్చి బంటికి హారతి ఇస్తూ ఉంటుంది. అదిగో నానమ్మ తాతయ్యల ఆశీర్వాదాలు తీసుకోవాలి కదా, వెళ్ళి తీసుకో అని అనగానే వెంటనే బంటి ఇద్దరి ఆశీర్వాదాలు కూడా తీసుకుంటూ ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్ ఆశీర్వాదాలు కూడా తీసుకో బంటి, వెళ్ళు అనే విధంగా చెప్పగానే వెంటనే విరూపాక్షి దగ్గరికి వెళ్ళి నన్ను ఆశీర్వదించు ఫ్రెండ్ అని అనగానే, ఏంటి రాజును నాన్న అని పిలుస్తున్నాడు, పెద్దమ్మనేమో ఫ్రెండ్ అని పిలుస్తున్నాడు, అసలు ఈ బంటికి రాజుకు ఏంటి సంబంధం అనే విధంగా అనుకుంటూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, ఫ్రెండ్ ఆశీర్వదించు ఫ్రెండ్ అని బంటి ఈ విధంగా అంటూ ఉంటే, ఎలా ఆశీర్వదించను, ఇలా రూప అక్కడ ఉంది, రాజు ఇక్కడ ఉన్నాడు, అమ్మ నాన్నలు ఉన్నా లేనట్టుగా నువ్వు పెరగడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇయర్ అయినా అమ్మ నాన్నల ఆశీర్వాదాలు తీసుకోవాలని నేను అనుకుంటున్నాను, తీసుకుంటావురా అనే విధంగా అనుకుంటూ వెంటనే ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రూప ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడికి రమ్మన్నారు, ఇక్కడైతే చాలా సేఫ్గా ఉంటుందని ఇక్కడికి రమ్మన్నాను. దేవుడి సన్నిధిలో ఏం మాట్లాడుకున్నా ఎవరికీ వినిపించదు, కనపడదు కదా, అందుకే ఇక్కడికి రమ్మన్నాను. మంచి పని చేశారు విజయాంబిక గారు.
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రూపకు మాపై అనుమానం వచ్చింది. అంతలో రూప చూసి జీవన్తో ఏం మాట్లాడుతున్నారు అని విధంగా అనుకుంటూ వెంటనే ఫోన్లో వీడియో రికార్డింగ్ చేస్తూ ఉంటుంది. రూపకి అనుమానం వచ్చేసింది. మేం బంటిని కిడ్నాప్ చేయాలని మనం అనుకున్నాం కదా, అదంతా కూడా తెలిసిపోయింది. ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేశాము. మంచి పని చేశారు విజయాంబిక గారు. అలాగే ఆ బంటిగాడు ఈసారి మిస్ అయిపోయాడు, కానీ నెక్స్ట్ సారి మాత్రం అస్సలు అస్సలు కూడా మిస్ అవ్వడానికి వీల్లేదు. ఆ రూప కొడుకు బ్రతికే ఉన్నాడన్న విషయం కూడా రూపకి తెలియడానికి వీల్లేదు అనే విధంగా అనగానే, ఏంటి నా కొడుకు బ్రతికే ఉన్నాడా? ఆ రోజు నాన్న అందరూ కూడా నా కొడుకు చనిపోయారని చెప్పారు కదా. అప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి, అత్తయ్య నా కొడుకు బ్రతికే ఉన్నాడా? చెప్పండి అత్తయ్య, ఎక్కడున్నాడో? అది కాదు రూప, మందారం వాళ్ళ కొడుకు బ్రతికే ఉన్నాడా అంటుంది అమ్మ. అంతే లేదు, నేను విన్నాను నా కొడుకు బ్రతికే ఉందని చెప్పింది. చెప్పండి అత్తయ్య. అయ్యో నిజం చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా రూప? ఖచ్చితంగా మీరు దాస్తున్నారు, నాకు చెప్పట్లే. ఈ విషయం వెంటనే నాన్నతో మాట్లాడతాను అని అంటూ వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, ఎలా మమ్మీ, ఎలాగైనా సరే ఆ రూప ఇంటికి చేరడానికి వీల్లేదురా అనే విధంగా విజయాంబిక అంటూ ఉంటే, మరోవైపు మాత్రం బంటిని ఆశీర్వదించగానే వెంటనే వరాలు తీసుకెళ్ళి మన బస్తీ వాళ్లకు బంటితో చాక్లెట్స్ ఇప్పించు. సరే అన్నయ్య అని అంటూ వెంటనే బంటిని తీసుకెళ్తూ ఉంటే, ఇక అంతలో రాజు, ఆ బంటి ఏంటి నిన్ను నాన్న అని పిలుస్తున్నారు? అయినా రూప వాళ్ళ కొడుకు అప్పుడే చనిపోయాడు కదా, అక్క వాళ్ళ కొడుకు బ్రతికి లేనప్పుడు తను నిన్ను నాన్న అని పిలవడం ఏంటి? ఇదే రోజు ఇదే సమయంలో కూడా అక్క వాళ్ళ కొడుకు జన్మించాడు, చనిపోయాడు. ఇదేంటి చనిపోయాడని అంటుంది, చంపించారు కదా అని మనసులో అందరూ అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే రాజు మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు.